ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బొమ్మిడీలు టమాటాలు ఎలా వండాలో ఈ వీడియో చూపిస్తా. బొమ్మిడీలు తెచ్చుకొని ముందుగానే శుభ్రం చేసుకున్నాం. ఇప్పుడు ఇగో బొమ్మిడీలను శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. దానికి కావాల్సినవి అన్నీ కోసి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచు పెట్టినాం. అందులో రెండు చెంచాల పల్లి నూనె పోసుకున్నాం. ఇప్పుడు ఈ బొమ్మిడీలను ఆ నూనెలో ముందుగానే కొంచెం గోలించుకోవాలి. ఇలా నూనెలో ముందుగా బొమ్మిడీలు ఇలా గోలించుకోవాలి. ఇవి ఎండిన బొమ్మిడీలు. ఇలా గోలిచ్చి ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే మట్టి కంచులో రెండు చెంచాల నూనె పోసుకోవాలి. ఒక చెంచాలు పోపిత్తులు ఉల్లిపాకు వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. దూరగా గోలించుకోవాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, చెంచాడు పసుపు వేసుకోవాలి, ఒక చెంచాడు ఇంగేసుకోవాలి. ముందుగానే కడిగి కోసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టి. ఇలా మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బొమ్మిడీలు ఇందులో వేసుకోవాలి. ఇలా కలిపి ఒక పది నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఉడికినాయి, అందులో బొమ్మిడీలు వేసుకున్నాం. ఈ బొమ్మిడీలు సూత ఒక పది నిమిషాలు ఉడికియాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. కూర బొమ్మిడీలు టమాటాల కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది బొమ్మిడీలు టమాటాల కూర.